ఎమ్మార్పీఎస్ టీఎస్ కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఎల్కపల్లి కుమార్ మాదిగా. విషయం ఏంటంటే, ఈ దప్పు చెప్పు పింఛన్ అనేది కొన్ని సంవత్సరాల కాలంలో ఇదే విధంగా నడుచుకుంటా మన పేద ప్రజలకు కేసీఆర్ దృష్టికి తీసుకుపోయినాము. రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర కార్యదర్శులు, ఉమ్మడి జిల్లా అట్లాంటి వర్గంలో హుజూరాబాద్లో ఉన్నటువంటి తునికి వసంతు అందరం కలిసి దప్పు చెప్పు పింఛను కోసము అందరం ఆలోచన చేసి ఇప్పటి వరకు సుద్ధా కేసీఆర్ దృష్టికి పోయినా కానీ ఎలాంటి పని చేస్తలేడు. ఇంతకుముందు హైదరాబాద్లో ఇదే సభ జరిగింది. సభలో కడియం శ్రీహరి ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు గారు సుధా మీ పింఛని అమలైంది అని చెప్పి మనం అనగానే సంతోషంగా మనం ఎగురుకుంటూ వచ్చినాము. ఇప్పటి వరకు గత 4 ఏళ్ళ 5 ఏళ్ల చరిత్రలో మనకు ఎలాంటి న్యాయం జరుగుతలేదు. తప్పు చెప్పి పింఛను వలంగా ఒక పేదవానికి న్యాయం ఎప్పుడు జరుగుతలేదు. గొల్ల వాళ్ళకు ఉన్నది, కుమ్మరి వాళ్ళకు ఉన్నది, మైనార్టీ వాళ్ళకు ఉన్నది, అన్ని కుల సంఘాలు ఉన్నది. మాది వాళ్ళకు ఈ దప్పు చెప్పు పింఛను ఇవ్వడానికి కేసీఆర్ గారు ఎందుకు ఆలోచిస్తాడో ఏమో మాకు తెలియదు. కానీ మా నాయకులు కానీ మా దప్పు చెప్పు సంఘానికి ఈ 2000 పింఛను అమలు చేయాలని చెప్పి నా జై భీమ్ జై మాదిగా ఇది ముగిస్తున్నా.
నెలకు 2000 రూపాయలు ఇవ్వాలని పింఛన్ డిమాండ్ చేస్తూ ఈ నెల 18న ఇందిరా పార్క్ వద్ద మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సభ ఉద్దేశం ముఖ్యంగా జాతీయ అధ్యక్షులు మేడి పాపన్న, రాష్ట్ర అధ్యక్షులు వంగపల్లి సీనన్న పిలుపు మేరకు తెలంగాణ ఉద్యమంలో మాదిగలు ముందుండి డప్పుతోనే వాళ్ళు పాట పాడితే డప్పుతోనే ఆ ఉద్యమాన్ని కలదెచ్చి ఆ యొక్క ఎంతోమంది అమరులైనారు. అయినప్పటికీ తెలంగాణ వచ్చినాక ఎస్సీ వర్గీకరణ అసెంబ్లీలో తీర్మానం చేయించారు. వర్గీకరణ విషయంలో అమరవీరులకు ఆర్థిక సాయం అందించడం ఈ విషయంగా మేము ప్రభుత్వాన్ని ఒప్పుకుంటున్నాం. ఈ ప్రభుత్వం మీద మేము ఎంత నమ్మకం పెట్టుకున్నామో ఆ నమ్మకాన్ని అమలు చేయడంలో కొంత విఫలమైనప్పటికీ కొన్ని పనులైతే చేసింది. మా నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇప్పుడు మేము ఆంధ్ర పాలకుల చేతులు నప్పంచెల్లి మా మాదిగ బ్రతుకులు మారలేదు. అలాగే తెలంగాణ వచ్చినాక వివిధ కుల సంఘాలకు వారి వారి వృత్తిని బట్టి పింఛను ఇవ్వడం జరిగింది. మాకు కూడా మేము డిమాండ్ చేసేది ఏంటంటే మాదిగల్లో ప్రతి దానికి పెళ్ళిళ్ళైనా, సావులైనా, పోషమ్మలైనా, మైసమ్మలైనా ప్రతి దానికి రూపాయి ఆశించకుండా మీరు డప్పు కొట్టి ఎలాంటి రూపాయి తీసుకోకుండా చేస్తాం కాబట్టి మమ్మల్ని కూడా ఈ ప్రభుత్వం గుర్తించి మాకు కూడా నెలకు 2000 పింఛనిచ్చి మా నమ్మకాన్ని వమ్ము చేసి కేసీఆర్ మమ్మల్ని దృష్టి సారించాలని కోరుకుంటూ ఈ 18 జరిగే సభను ప్రతి మాదిగల పల్లె నుండి డప్పులతో వచ్చి విజయవంతం చేసి మన గళం హైదరాబాద్లో వినిపించి మనం ఏందో నిరూపించుకోవాలని ఎమ్మార్పీఎస్ టీఎస్ పక్షాన పిలుపునిస్తూ జై మాదిగా.
ఎమ్మార్పీఎస్ టీఎస్ జాతీయ అధ్యక్షులు మరియు రాష్ట్ర అధ్యక్షుల వారి పిలుపు మేరకు ఈ నెల 18న జరగబోయే ఈ డప్పు చెప్పు వృత్తిదారుల పెన్షన్ సాధనకై జరిగేటువంటి సభను మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని మాదిగ మాదిగ ఉపకులాల సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్.